గురు మాతృ పితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
తమేవం విద్వానమృతః భవతి. येन దేవా అయజంత తస్మాత్ యజ్ఞ సర్వహుతః. యజ్ఞరే.
హరే. ఓం గురు మహిమా గురు మహిమా అపార మహిమా గురు మహిమా గురు మహిమా గురు మహిమా అపార మహిమా గురు మహిమా అజ్ఞాననాశక గురు మహిమా అజ్ఞాననాశక గురు మహిమా సుజ్ఞాన పోషక గురు మహిమా గురు మహిమా గురు మహిమా అపార మహిమా గురు మహిమా తత్వానంద గురు మహిమా తత్వానంద గురు మహిమా భావయ హే మన గురు మహిమా మహిమా తత్వానంద గురు మహిమా తత్వానంద గురు మహిమా అజ్ఞాన నాశక గురు మహిమా తత్వానంద గురు మహిమా సుజ్ఞాన పోషక గురు మహిమా గురు మహిమా గురు మహిమా అపార మహిమా గురు మహిమా అజ్ఞాన నాశక గురు మహిమా సుజ్ఞాన పోషక గురు మహిమా అజ్ఞాన నాశక గురు సుజ్ఞాన పోషక గురు మహిమా. ముందుగా శ్రీ నందనయోగి గురూజీ గారు, నందనయోగి గురూజీ పూలదండలు తాంబూలాలు తీసుకోండి. ముందుగా ప్రమాణం చేసి అవి తీసుకుంటారు, కానీ సిద్ధంగా ఉంచుకో. వీరి యొక్క గురుదేవులు శ్రీ పరికల్పయోగి గురూజీ. అలాగే నరసరావుపేట పట్టణము మరియు గ్రామీణ శాఖలు రెండు ఉన్నాయి. మంజుల భాషిణి యోగి మాతాజీ రామ్. ఈ గురువుగారు చాలా కాలం క్రిందటే ఆచార్య శిక్షణకు వచ్చారు. మరలా ఇటీవల కాలంలో పెట్టిన ఆచార్య శిక్షణకు కూడా వచ్చారు. కానీ ప్రమాణ స్వీకారం చేయడానికి రెండు ఆటంకాలు వచ్చి వారు రెండు దఫాలు కూడా కుదరలేదు. ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంది అని భగవంతుడు అలా నిర్ణయించాడు కాబోలు. వీరు గ్రామీణ శాఖలను చక్కగా నిర్వహిస్తూ ఉన్నారు. శ్రీ నందనయోగి గురూజీ జమ్మి శ్రీనివాసరావు. ఇంకో విశేషం ఏమిటంటే వీరు కాళికా అమ్మవారు ఆలయం ఉంది నరసరావుపేట పట్టణానికి దగ్గరలో. ఆ ఆలయానికి కూడా ధర్మకర్తగా వ్యవహరించారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అయితే మన యోగా గురువులు కానీ కార్యకర్తలు కానీ ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమంగానే చేస్తూ ఉంటే అది శుభప్రదంగా ఉంటుంది. వ్యవస్థకి కొన్ని నియమాలు ఉంటాయి కాబట్టి ఇంకేదైనా కార్యక్రమాలు సేవలు మీ యొక్క విరామ సమయంలో చేస్తూ ఉంటే దాన్ని విడిగా చేయండి. కానీ ఇది అది కాదు. ఇప్పుడు ఫలానా నరసరావుపేటలో వారు ఏదో యాత్ర వెళ్తున్నారు, రెండు రోజులు వచ్చి ఇక్కడ ఉండి సేవ చేయండి అంటే ఆయన పిలిస్తే వెళ్ళొచ్చు, దానికి ఏ తప్పు లేదు. పిలవకుండా ఎలాగో వారు వెళ్ళరు కనుక. కనుక ఈ రకంగా ఈ ఇరువురు గురువులు కూడా ఇవాళ ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మరి ముందుగా శ్రీ నందనయోగి గురువు, వీరు పూర్వం అన్నమాట, మీకంటే కూడా పూర్వం నుంచి ఉన్నారు. చక్కగా హస్తాలు ఇలా జోడించండి. ఈ ప్రమాణ స్వీకారం కూడా చాలా విశేషమైందండి, అందరు గమనించండి. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం అను సామాజిక సాంస్కృతిక ఆధ్యాత్మిక యోగ సేవా సంస్థ స్థాపించిన నరసరావుపేట గ్రామీణ శాఖ యందు నేను బోధక యోగాచార్యునిగా ప్రమాణ స్వీకారము చేయుచున్నాను. నేను నా బాధ్యతలను గురువుల మార్గదర్శనంలో శక్తి సామర్థ్యముల మేరకు నిర్వహించగలవాడను. పంచాంశ పాలనము చేయగలవాడను అని మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. ప్రమాణము చేయుచున్నాను. ప్రమాణము చేయుచున్నాను. ఇక్కడ పంచ అంశ పాలనం అన్నారు. శారీరకంగా ఇరవై ఆసనాలైనా వారు బాగా వేయగలగాలి. మిగిలిన ఇరవై వాటి గురించి తెలిసి ఉండాలి బాగా. వారి శరీరం అనుకూలించకపోయినా అనుకూలించే వ్యక్తుల్ని పెంచుకొని అవి చూపించవచ్చు. రెండోది స్థిరత్వం ఉండాలి. ఓ అర్ధగంట భౌతికాంశం చెప్పేంతసేపు కూర్చోగలిగి ఉండాలి. మూడవది మానసికంగా బలహీనతలు ఉండకూడదు. నాలుగోది ఏ నియమాలైతే అందరికీ చెప్తున్నామో ఆ నియమాలు తను పాటించగలిగి ఉండాలి. ఐదోది గురువు మీద అపారమైనటువంటి విశ్వాసం ఉండాలి, ఆధ్యాత్మికంగా ఎదగాలి. ఇవి పంచాంశాలు. ఈ పంచాంశాలు కూడా పాటిస్తాను అని వారి వాళ్ళ ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది.
ఇక్కడ గురువు గారి శిష్యుడికి నమస్కారం పెట్టడం ఏమిటి అని అందరూ అనుకుంటారు. గురువు ఎప్పుడు ఏం కోరుకుంటాడంటే శిష్యుడు తనంతటి వాడు కావాలి, తనకన్నా ఉన్నతుడు కావాలి అని కోరుకుంటాడు. కాబట్టి ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో అప్పుడు వారిలో అపారమైనటువంటి గురుభక్తి నెలకొన్నది. అందువల్ల వారిని సమానులుగా భావించి గౌరవించడం అనేది మొట్టమొదట గురువే నమస్కారం పెట్టి ఈ సమాజం వారిని గౌరవించవచ్చు అని ఒక సూచన కూడా చేయటం జరుగుతుంది. తర్వాత వారు నమస్కారాలు పెట్టి తాంబూలాలు ఇస్తారు.
అందరూ కూర్చోవాలి, అందరూ నిల్చున్నారు వచ్చేసి అందరూ కూర్చోవాలండి. దయచేసి అందరూ కూర్చోవాలి. ప్రతి శాఖను పిలుస్తాము, ప్రశాంతంగా అందరండి. పేరు పేరున ప్రతి శాఖ ప్రధాన కార్యదర్శులందరికీ కూడా వారి పేరుతో వారి శాఖను పిలుస్తూ ఉంటాము గురువు గారి ఇచ్చిన లిస్టు ప్రకారము.
మనం కొంచెం క్రమశిక్షణతో ఉంటే బాగుంటుంది. ఎవరు శబ్దం చేయొద్దు, అందరూ కూర్చోండి మీ మీ స్థానాల్లో.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీవేంకటేశ్వరయోగిగురూజీయే నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదేవ్.